మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా. నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా ఆవేదనను ఒక్కసారి ఆలోచన చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్నా, నాకు అదే సంతోషం అన్నా. జగనన్న అన్నా, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న. ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట, ఒక్క మాట. మన పాలనలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చేయం. ప్రతి ఒక్క పేద వంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం. మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. సిద్ధం, సిద్ధం. జై జగనన్న.
Thank you అన్న.
పేరేం పేరు?
పేరు చెప్పండి అన్న.
అన్నా, అన్నా నా పేరు ప్రసాద్ అన్న, సావిత్రి ప్రసాద్, మిట్టపల్లి అన్న నాది.
Thank you Prasad, thank you Prasad.
Thank you, thank you అన్న. ఒక్క ఫోటో అన్న నాకు.
పెడదాం, పెడదాం.
హలో, కూర్చోండి, కూర్చోండి అన్న.